ఏంటి, అమ్మాయి మనసులో ఇంత క్రిమినాలజీ ఉంటుందా? వన్ సైడ్ లవ్, పెళ్లికి నో చెప్పాడని ఆ మగాణ్ణి ఏం చేసిందంటే? వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe. ఇటీవల దేశంలో పదకొండు ఎయిర్పోర్ట్లకు బాంబు బెదిరింపు కాల్ వెళ్ళింది. దీంతో పోలీసులు ఈ కాల్ చేసిన వారిని పట్టుకున్నారు. ఎందుకు ఇలా చేశారో తెలుసుకుని ఆశ్చర్యపోయారు. ఫెయిల్డ్ లవ్ స్టోరీ ఓటీటీ సిరీస్ను మించిపోయేలా ఈ కథ ఉంది. రెనే జోషిల్డా అనే ముప్పై ఏళ్ల యువతి చెన్నై నుండి తన ఇంజనీరింగ్ పూర్తి చేసింది. ఆపై రోబోటిక్స్లో కోర్సు పూర్తి చేసింది. ఆమె డెలాయిట్లో సీనియర్ కన్సల్టెంట్గా చెన్నైలో పనిచేస్తుంది. బెంగళూరులో ఒక ప్రాజెక్ట్ సమయంలో ఆమెతో కలిసి దివిజ్ ప్రభాకర్ అనే వ్యక్తి పనిచేశాడు. అతనితో ప్రేమలో పడింది. అయితే ఆ విషయం జోషిలా ఎప్పుడూ అతనికి చెప్పలేదు. దివిజ్ కూడా ఎప్పుడూ ప్రేమ అనుకోలేదు. ఫిబ్రవరిలో దివిజ్ ప్రభాకర్ వేరొకరిని వివాహం చేసుకున్నాడు. ఇక్కడితో లవ్ స్టోరీ ముగిసింది. ఇక్కడే క్రైమ్ స్టోరీ ప్రారంభమైంది. దివిజ్ ప్రభాకర్ వేరే పెళ్లి చేసుకోవడంతో రెనే జోషిల్లా ప్రతీకారం తీర్చుకోవాలనుకుంది. అతని జీవితాన్ని నాశనం చేయాలనుకుంది. నకిలీ ఈమెయిల్ ఐడీలను దివిజ్ పేరు మీద సృష్టించింది. పాఠశాలలు, ఆసుపత్రులు, వేదికలకు బాంబు బెదిరింపు కాలు పంపడం ప్రారంభించింది. రెనే జోషిల్డా అహ్మదాబాద్, దాని చుట్టుపక్కల ఇరవై ఒక్క ప్రదేశాలను పేల్చివేస్తానన్న బెదిరింపును కూడా పంపింది. నరేంద్ర మోడీ స్టేడియం, సర్కేజ్లోని జెనీవా లిబరల్ స్కూల్, ఒక సివిల్ హాస్పిటల్ కూడా ఈ జాబితాలో ఉన్నాయి. ఈ హెచ్చరికలు సీరియస్గా ఉండడంతో పోలీసులు లోతుగా ఆరా తీశారు. జూన్ పన్నెండున ఎయిర్ ఇండియాకు చెందిన అహ్మదాబాద్ లండన్ విమానం టేకాఫ్ అయిన కొద్దిసేపటికే కూలిపోయింది. ప్రమాదం తర్వాత విమానం కూలిన మెడికల్ కాలేజీకి ఒక ఈమెయిల్ వచ్చింది. ఇప్పుడు మీకు మా శక్తి తెలిసిందని నేను అనుకుంటున్నాను. మేము నిన్న మీకు మెయిల్ పంపినట్లుగా మేము మా మాజీ ముఖ్యమంత్రి విజయ్ రూపానీతో కలిసి ఎయిర్ ఇండియా విమానాన్ని క్రాష్ చేశాము అని ఆ మెయిల్ సారాంశం. చివరికి దర్యాప్తు చేసిన పోలీసులు రెనే జోషిల్డా తన సాంకేతిక నైపుణ్యం కారణంగా దివిజ్ను బలి చేసేందుకు బాగా ప్రయత్నించింది. ఆమె ఈమెయిల్ ఐడీలను సృష్టించడానికి ఉపయోగించే నంబర్ వర్చువల్గా ఉంటుంది. డార్క్ వెబ్ ద్వారా బెదిరింపు ఈమెయిళ్లను పంపింది. ఆమె చాలా జాగ్రత్తలు తీసుకుంది. చాలా తెలివైనది.
కానీ ఆమె ఒక్క చిన్న తప్పు చేసింది, దాంతో దొరికిపోయిందని పోలీసులు తెలిపారు. ఆ తప్పు ఏంటంటే, ఒక సందర్భంలో అదే డివైస్ నుండి ఆమె నిజమైన నకిలీ ఈమెయిల్ ఖాతాల్లోకి లాగిన్ అయింది. ఆ ఒక్క అజాగ్రత్త లాగిన్ ఆమెను పట్టించింది అని ఒక పోలీస్ అధికారి చెప్పారు. తనను ప్రేమించినట్లుగా కూడా తెలియని ఆ దివిస్ చివరికి కేసులో ఇరుక్కోకుండా బయటపడ్డాడు.